గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అనేవి రియల్ నెంబర్స్ సంబంధించి ఎంసీక్యూ క్వశ్చన్స్ ఇవి. ఈ క్వశ్చన్స్ అనేవి చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ ఎంసీక్యూ క్వశ్చన్సే కాకుండా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ కూడా మనకి నిర్వహించడం జరుగుతుంది. వాటి యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వాటిని క్లిక్ చేసి మీ యొక్క text book oriented classes link ద్వారా మీ యొక్క వీడియోని మీరు పొందవచ్చు. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఒకసారి పరిశీలించినట్టయితే the LCM of two numbers is 864 and their HCF is 144. If one of the number is 288, the other number is dash అన్నాడు. అయితే మనకి ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ ప్రొడక్ట్ ఏమవుతుంది? That equal to ఆ టూ నెంబర్స్ ప్రొడక్ట్కి ఈక్వల్ అవుతుంది. ఇక్కడ ఎల్సిఎం ఈ రెండు కూడా టూ నెంబర్స్ అన్నమాట. ఆ రెండు నెంబర్ల యొక్క ఎల్సిఎం ఇది, హెచ్సిఎఫ్ ఇది. ఎల్సిఎం ఎంత ఇచ్చాడు మనకి? 864 ఇచ్చాడు. 864 ఇంటూ హెచ్సిఎఫ్ ఎంత ఇచ్చాడు? 144 ఇచ్చాడు. 144 that equal to ఒక నెంబర్ ఏమి ఇచ్చాడు? 288 ఇచ్చాడు. ఇంకో నెంబర్ అనేది బి అనేది కనుక్కోమంటున్నారు. The other number is అని అన్నారు. ఇప్పుడు అదర్ నెంబర్ బి ఈక్వల్ ఏమవుతుంది? 864 into 144 by 288 అవుతుంది అనమాట. ఇది 288 ఇటేపు వస్తే డివైడ్ చేస్తుంది. 144 1 జా, 144 2 జా, 2 1 జా, 2 4 జా, 2 3 జా, 2 3 జా. The other number B is 432. మన ఆన్సర్ ఏమవుతుంది? సి is right answer అవుతుంది అన్నమాట. ఓకే, 432. ఈ విధంగా మనం చేయాలి. Okay, thank you.